Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, సైడ్ జాయింట్ వేసేటప్పుడు లైన్లు స్ట్రైట్గా రావాలి అంటే బిగినర్స్ ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను మీకు. హ్యాండ్ జాయింట్ చూడండి, ఫ్రంట్ క్రాస్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా ఈ విధంగా చెక్ చేసుకొని షోల్డర్ పైన ఘాటు పెట్టాం కదా, ఆ ఘాటు కరెక్ట్గా షోల్డర్ పైన పెట్టేసి ఈ విధంగా ఎటువైపు హ్యాండ్ని అటువైపుకి జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ బిగినర్స్ ఒకవైపు నుంచి జాయింట్ చేస్తే మీకు ఆ షోల్డర్ పైన ఘాటు వచ్చి కొంచెం ముందుకి వెనక్కి అలా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సెంటర్ నుంచి ఇటువైపు హ్యాండ్ ఇటువైపుకి, అటువైపు హ్యాండ్ అటువైపుకి జాయింట్ చేశారంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా? ఎప్పుడైనా సరే పైన హ్యాండ్ని లాగి పట్టుకోవద్దండి, కింద బాడీ లూజ్ లేకుండా చూడండి, నేను ఫింగర్తో జస్ట్ అలా లాగి పట్టుకున్నాను. అలాగా బాడీ పార్ట్ని కొంచెం కూడా లూజ్ లేకుండా పట్టుకొని హ్యాండ్ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే షోల్డర్ పాయింట్ నుంచి ఇటువైపు హ్యాండ్ని కరెక్ట్గా హ్యాండ్ పైన ఈ చంక రౌండ్ని పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలి. చూడండి, మిషన్ పాదం కంటే కూడా కొంచెం ఎక్కువగా కుట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం ఎంతైతే స్టిచెస్లోకి వదిలామో అంత అనమాట. మిషన్ పాదం కంటే కొంచెం ఎక్కువ పెట్టామంటే మిషన్ పాదం అంటే పావించి వస్తుంది, తర్వాత కొంచెం వదిలాం కాబట్టి హాఫ్ ఇంచ్కి దగ్గరగా వస్తుంది అనమాట. ఓకేనా? మనం స్టిచెస్లోకి హాఫ్ ఇంచ్ దాకా పెట్టుకొని ఉంటాం కదా. ఇప్పుడు ఒకవైపు నుంచి మనం మొత్తం హ్యాండ్ని ఒక లైన్ అంతా వేసుకోవాలన్నమాట. కంప్లీట్గా ఇంకొక స్టిచ్ వేసినట్టుగా ఒకవైపు నుంచి కుట్టుకొని రావాలి. ఎటువైపుది అటువైపుకి కుట్టిన తర్వాత ఈ విధంగా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని సగానికి మర్చుకోవాలి. చంక రౌండ్ దగ్గర రెండు చంక రౌండ్ని ఈ విధంగా సమానంగా పట్టుకొని ఇలా చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని ఈ విధంగా సమానంగా సెంటర్కి ఫోల్డ్ చేసి కరెక్ట్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ని ఇలా దగ్గరగా పట్టుకొని చంక రౌండ్ దగ్గరికి కుట్లు కరెక్ట్గా వచ్చాయి లేదా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ కొద్దిగా కిందకు ఉందండి, జస్ట్ కొంచెం అంటే కొంచెమే. ఆ కొంచెంని మనం చంక రౌండ్ దగ్గర సరి చేసుకోవాలి. చంక రౌండ్ దగ్గర చూడండి, కొంచెం ఒక కుట్టు మాత్రమే బయటి నుంచి కొద్దిగా లోపలికి ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. ఏదైతే ఎక్కువ ఉందో ఆ పార్ట్ని చంక రౌండ్ దగ్గర మీరు సరి చేసుకోవచ్చండి. ఈ విధంగా సరి చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, రెండు కుట్లు కూడా సమానంగా వచ్చేసినాయి చంక దగ్గర. ఇప్పుడు ఎప్పుడు కూడా చం సైడ్ జాయింట్ వేసేటప్పుడు బిగినర్స్ కింది వైపు నుంచి జాయింట్ చేసుకున్నారంటే మీకు లైన్స్ అవి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా కింది వైపు రెండింటిని సమానంగా పెట్టుకొని మనం ఖర్చు వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పు పెట్టుకున్నాం ఎక్స్ట్రాగా కాబట్టి ఒకటిన్నర ఇంచు దగ్గర ఈ విధంగా మార్క్ వేసుకోండి. రెండింటిని సమానంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సగం దూరం వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. సక్కంగా వేసే కుట్టు కాబట్టి కింది వైపు నుంచి మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్లు రెండు ఈ విధంగా సమానంగా పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి ఆల్రెడీ నేను బ్లౌజ్ ఆల్తీతో కొలుచుకున్నానండి. ఫస్ట్ కుట్టు ఎక్కడికైతే వచ్చిందో ఆ కుట్టు దగ్గర ఎనిమిదిన్నర వరకు వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఎనిమిదిన్నర దగ్గర పాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఎనిమిదిన్నర పాయింట్లోకి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చంక దగ్గర నుంచి కరెక్ట్గా కొంచెం ఇలా లోపలికి వస్తూ హ్యాండ్ని కొంచెం కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర అండి ఆల్తి బ్లౌజ్ వాళ్ళకి. ఐదున్నర దగ్గర పాయింట్ చేసుకొని ఈ ఇక్కడ కుట్టు దగ్గర నుంచి మనం కుట్టుతున్న దగ్గర నుంచి ఇలా కొద్దిగా క్రాస్గా ఈ ఐదున్నర పాయింట్లోకి కలుపుకోవాలి. ఈ విధంగా చూడండి, లైన్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదే విధంగా పక్కన ఉన్న స్టిచెస్ని కూడా దీని పక్కగా మనం మిషన్ పాదం గుర్తుతో స్ట్రైట్గా కుట్లు అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనకు కావాల్సిన స్టిచెస్ని ఇక్కడ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మూడు స్టిచెస్ వరకు వేసుకుంటున్నాను. ఓకేనా? ఈ విధంగా మూడు స్టిచెస్ వేసుకున్న తర్వాత మనం హ్యాండ్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది సైడ్స్కి, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా సమానంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఇంత నీట్ ఫినిషింగ్తో వేసుకున్నాము సైడ్ జాయింట్. అలాగే ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను బిగినర్స్కి, ఇంకొకసారి చూసారంటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, షోల్డర్ పై నుంచి హ్యాండ్ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, బాడీ పార్ట్ లూజ్ లేకుండా కొంచెం టైట్గా లాగి పట్టుకొని హ్యాండ్ని జాయింట్ చేశారంటే మనకి బాడీ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఓకేనా? హ్యాండ్ని ఏం లాగక్కర్లేదు, జస్ట్ చంక రౌండ్ పైన పెడుతూ కుట్టుకోవాలి. కింది లూజుని మాత్రం లేకుండా చూసుకోవాలి, కింద చంక రౌండ్ అయితే మాత్రం. ఓకేనా? ఈ విధంగా ఇంకొక వైపు ఇలాగా రెండు మూడు కుట్లు మాత్రమే వేసుకోవాలి, మరి లోపలికి వచ్చేయకూడదు. ఓకేనా? ఒక టూ త్రీ స్టిచెస్ అయిన తర్వాత ఇలాగా ఎటువైపు హ్యాండ్ని అటువైపుకి నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అనుకోండి కొంచెం సాగుతుంది కాబట్టి ఎక్కువ మరి లాగి మరి కుట్టొద్దండి. ఓకేనా? జస్ట్ జస్ట్ కొంచెం లూజ్ అనేది లేకుండా లాగి పట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా ఇలాగా రెండు వైపులా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలి. మొత్తంగా కూడా ఒక వైపు నుంచి హ్యాండ్ని ఇటువైపు వరకు ఇంకో కుట్టు వేసేసుకోవాలి. కింది వైపు క్లాత్ ఏమైనా స్టిచెస్ కిందకి రాకుండా చూసుకోండి, ఒక్కొక్కసారి స్టిచెస్ కిందకి క్లాత్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అలా కుట్టారంటే కూడా కొంచెం టైట్ అనేది వస్తుంది బ్లౌజు. ఓకేనా? ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇందాకట్లాగే చెక్కింగ్ చేసుకోవాలి, పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఫస్ట్ చంక రౌండ్ దగ్గర ఈ విధంగా పట్టుకొని చంక రౌండ్ కుట్లు కరెక్ట్గా ఒక దగ్గర వస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ని ఇలా సాఫ్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా వచ్చినాయా లేదా స్టిచ్చెస్, తర్వాత అక్కడ నుంచి మనం కింది వరకు కింది వరకు కూడా సమానంగా వచ్చినాయి లేదా చెక్ చేసుకోవాలి. ఇది అయితే మనకి కరెక్ట్గా వచ్చిందండి, ఏమి ఎక్కువ తక్కువ రాలేదు. ఓకేనా? ఈ విధంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? రెండింటిని చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు నుంచి కుట్లు అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, నేను ఒకటిన్నర ఎక్స్ట్రా పెట్టాను. అదే విధంగా నేను ఒకటిన్నర ఇంచు దగ్గర పాయింట్ చేసుకొని కుట్టుకుంటున్నాను. ఓకేనా? మీరు బ్లౌజ్ అంతా కూడా మనం ఎక్కడ వరకైతే బ్యాక్ టక్స్ కానీ ఫ్రంట్ టక్స్ కానీ మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కుడితే మనకి ఒకటిన్నర ఇంచు ఖర్చు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? మీరు ఒక దగ్గర ఎక్కువ తక్కువ పెడితే బ్లౌజ్ టైట్ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సేమ్ కుట్టినప్పుడే మీకు ఈ విధంగా కరెక్ట్గా వస్తుంది. చంక రౌండ్ ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ చంక రౌండ్ దగ్గర వరకు కుట్టుకున్న తర్వాత హ్యాండ్ని చూడండి ఈ విధంగా సాఫీగా నీట్ ఫినిషింగ్తో అనుకున్న తర్వాత కొద్ది దూరం వరకు ఇలా క్రాస్గా వచ్చేస్తూ కుట్టుకోవాలి. తర్వాత చెయ్యి లూజును ఇక్కడ మార్క్ చేసుకొని ఐదున్నర ఇక్కడ నుంచి ఈ విధంగా ఇందులోకి క్రాస్గా కలిపేసుకోవాలి. కొద్దిగా వంపు చేసుకుంటూ ఈ పాయింట్ దగ్గరికి కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను నేను. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కావలసినన్ని స్టిచ్చెస్ ఈ కుట్టు పక్కన ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. చూసారు కదా ఎంత స్ట్రైట్గా వస్తున్నాయో. కింది వైపు నుంచి కుట్టినప్పుడు మీకు బిగినర్స్కి ఈజీ అవుతుంది, పైనుంచి కుట్టినప్పుడు మీకు కొంచెం వంకర టింకరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మొత్తంగా మనకు కావాల్సిన స్టిచెస్ వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్తో ఒక్కసారి నడుము లూజు చెక్ చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కంటే ఇది వచ్చి లూజ్ ఉందని చెప్పారు మనకి. నడుము లూజు టోటల్గా కూడా ఒక ఒక కుట్టు లోపలికి ఏమన్నారంటే ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ దాకా, ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ దాకా వేస్తే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకుంటే మనకి చాలా మటుకు సేమ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కంటే కొంచెం వాళ్ళు టైట్ అన్నారు కాబట్టి, ఈ బ్లౌజ్ లూజ్ ఉందన్నారు కాబట్టి మనం ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకసారి ఎక్స్ట్రా పట్టి బయటకు వదిలేసి రెండింటిని కొలుచుకోవాలి. ఈ రెండు కుట్లు కూడా కరెక్ట్గానే వచ్చినాయి, మనకి ఏమి ఎక్కువ తక్కువ రాలేదు. కాబట్టి ఇప్పుడు నేను మిషన్ పాదంతో కరెక్ట్గా కొంచెం లోపలికి వేస్తున్నాను. వాళ్ళు టైట్ చెప్పినారు కాబట్టి అది లూజ్ ఉంది కొంచెం అన్నారు, దానికోసం మొత్తంగా కూడా ఒక స్టిచ్ని నేను లోపలికి వేసుకుంటున్నాను. మీకు హ్యాండ్స్ చెప్పలేదనుకోండి హ్యాండ్స్కి వేయొద్దండి, వాళ్ళు టోటల్గా చెప్పారు కాబట్టి నేను టోటల్గా వేస్తున్నాను. లేదంటే కనుక మనం ఇక్కడ నడుం దగ్గర నుంచి చంక రౌండ్లోకి వేసేసి ఆపేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? వాళ్ళు హ్యాండ్ కూడా చెప్పినప్పుడు మనం పై వరకు వేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా చెక్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చినాయో. ఇప్పుడు వచ్చేసి సైడ్స్ ఈ జాకెట్ పీసెస్ అది వెళ్ళిపోతుందనేసి నేను ఈ విధంగా చిన్నగా మడిచేసి ఎడ్జ్లో అనేది ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను. మీరు ఈ కుట్టు ముందే కూడా వేసుకోవచ్చు, అంటే మనం సైడ్ జాయింట్స్ వేయక ముందు కూడా లోపలికి ఒక కుట్టు వేసేసి తర్వాత ఆపోజిట్ చేసి ఈ కుట్లు అనేది వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా ఈజీగా అయిపోతుంది అనేసి నేను లాస్ట్లో ఈ విధంగా మడిచి కుడుతున్నాను. ఓకేనా? చిన్నగా మడుచుకొని ఈ విధంగా ఎడ్జ్లో కుట్టు వేశారంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.